ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని నామమును ఘనపరచుటకు దేవుని పాద సన్నిధిలో మనలను జ్ఞాపకం చేసుకున్న విధానమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పరిశుద్ధ పాద సన్నిధిలో చేరి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభవందనములు తెలియచేయుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్ముకున్న వారు ఏమి అనుకోవద్దు, అనుకోవద్దు, అనుకొనుట, ఇలాంటి పదాలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. ఈరోజు దేవుని ప్రియబిడ్డలమైన మనం ఆయనను నమ్ముకున్న తర్వాత పరిస్థితులు ఏవైనప్పటికీ మనం ఏమి అనుకోకూడదో. చాలా పర్యాయములు మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు నా గురించి అలాగ అనుకోకు అని అంటాం మనం. అలాగ అనుకోవద్దు, నేను అలాంటి వాడను, అలాంటి దానను కాదు అని చెప్తాం. మనల్ని మనం వ్యక్తపరుచుకుంటూ ఉంటాం, మనం మంచోళ్ళము అని. కానీ దేవుని నమ్ముకున్న తర్వాత మనం ఏమి అనుకోకూడదు, అనుకోవద్దు, అనుకొనుట మంచిది కాదు, అది దేవుని పిల్లలుగా మనకు తగదు అని మనం లేఖనాల్లో చూస్తే చాలా విషయాలు ఉన్నాయి. ఈరోజు కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. రండి, మొదటి విషయానికి వెళ్తున్నాం, డైరెక్ట్గా వాక్యంలోనికి వెళ్తున్నాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయము, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి యెషయా గ్రంథము 49వ అధ్యాయము 14వ వచనంలో ఏమి అనుకోకూడదో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. 611వ పేజీలో ఒకసారి ఆ మాటలు మనం చూద్దాం.
అయితే సీయోను,
అయితే సీయోను,
యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు,
యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు,
ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది.
ప్రభు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది చాలు. దీన్ని మనం ఇలాగ చదువుకోగలిగితే, ప్రభు నన్ను మరచి ఉన్నాడు అని అనుకోకూడదు.
వాస్తవానికి ఎప్పుడు అనుకుంటాం మనం దేవుడు నన్ను మర్చిపోయాడు, నన్ను గుర్తు చేసుకోవాలా అని మనం ఎప్పుడు అనుకుంటాం? శ్రమలు కలిగినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు. ఏంటబ్బా నేను ఎప్పుడు ఇంతగా ప్రార్థన చేస్తానే, ప్రభు విషయంలో ఎప్పుడు కూడా వెనక ఉండనే, మరి నాకెందుకు ఇలాగైంది అని అనుకొని, అలాగనుకొని మనం మొట్టమొదట అనుకునే మాట ఏంటంటే దేవుడు నన్ను మరచి ఉన్నాడు అని అనుకుంటాం. అయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది చాలా చక్కగా. దైవదాసుడైన యెషయా ద్వారా మనతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడు అని అనుకోకూడదు ఎప్పుడు కూడా. ఎందుకు అలాగ అనుకోకూడదు అని అంటే 15 వచనంలో ఒక మాట చెప్పాడు. అది చెబితే మనం అనుకోవచ్చో లేదో మనకు అర్థమవుతుంది. ఏమని చెప్పాడు?
స్త్రీ తన గర్భమున
యెషయా గ్రంథం 49:15లో, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా, వారైనా మరచుదురు గాని.
పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
అది ఎందుకు దేవుడు నన్ను మరచిపోయాడు అని మనం అనుకోకూడదంటే, అక్కడ చెప్పాడు, ఒక తల్లి తన బిడ్డ ఎదిగి పెళ్లి చేసుకొని పిల్లలు కని పెద్దోడై వాళ్ళ పిల్లలకు పిల్లలకు పిల్లలై అప్పుడు చెప్పట్లా. ఇక్కడ అన్నాడు, తల్లి అట తన చంటి బిడ్డను మరచునా అన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ఇంట్లో ఒక చిన్న కుక్క పిల్లనో పిల్లి పిల్లనో మనం చాక్కుంటే, పెంచుకుంటే, దానికి కొన్ని పిల్లలు పుట్టాయి అనుకోండి, మనము రోజు అన్నం పెట్టే యజమానులమైనా, రోజు దాని బాగోగులు చూసేటటువంటి యజమానులమైనా, తన పిల్లలను తీసుకుని పక్కకు వెళ్తే అది ఓర్చుకోదు. ఒక చిన్న పిల్లి పిల్లండి. మేము ఆ పాత ఇంట్లో ఉన్నప్పుడు ఒక పిల్లి మధ్యరాత్రి దాదాపు ఒక 3-4 పిల్లలు పెట్టేసింది. వాష్రూమ్కి వెళ్దామని లేస్తే మధ్యలో ఇంట్లో రక్తం ఉంది. ఏంటి రక్తం, వేసిన తలుపులు వేసినట్టున్నాయి, పిల్లలందరం పడుకున్నాం, ఏంటి రక్తము అని చెప్పేసి అంటే అది సిగ్నల్ ఇచ్చింది, గూట్లో నుంచి అరిసింది. నేను మా ఆమెను లేపితే అది కడుపుతో ఉన్నింది, పిల్లలేమో పుట్టాయి అని అనేది. ఉదయకాలంలో ప్రియులారా, ఇంకా ఇవన్నీ ఎందుకు తీసేద్దాం, ఎక్కడైనా వదిలిపెడదాం అని దాని దగ్గరికి వెళ్తే తన పిల్లలను తీసుకెళ్ళడానికి అది ఒప్పుకోలా. వాస్తవానికి అంతకుముందు నేను అన్నం పెడితే తప్ప ఇంట్లో ఎవరు పెట్టినా తినేది కాదు అది.
అంత కృతజ్ఞత కలిగిన ఒక చిన్న పిల్లి తన పిల్లను మర్చిపోవడానికి అది ఇష్టపల్లా. అయితే నేను ఇక్కడ చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒక చిన్న జీవికే అంత తన పిల్ల మీద మమకారం ఉంటే, ఈ లోకములో దేవుని నమ్మిన దేవుని ప్రియబిడ్డలముగా మనము కూడా మన పిల్లలకు జన్మనిచ్చినప్పుడు, ఒకవేళ తండ్రి తన పనులలో బిజీగా ఉంటాడేమో కానీ పసిబిడ్డ విషయమై తల్లి చాలా జాగ్రత్త పరురాలుగా ఉంటుంది. అదే చెప్పాడు, ఏ తల్లి అయినా తన కడుపున పుట్టిన చంటి పిల్లను మర్చిపోతుందా అని ప్రశ్న వేశాడు. వారైనా ఒకవేళ నిద్రపోయేటప్పుడు మరచిపోతారేమో కానీ నేను నిన్ను ఎప్పుడు ఏం చేయను, మర్చిపోను. అందుకే ప్రభునందు ప్రియులారా, అంత ప్రేమ కలిగిన దేవుడు కాబట్టే దేవుడు నన్ను మరచిపోయాడు అని మనం ఎప్పుడు అనుకోకూడదు. అది ఎంత కష్టమైనా కానివ్వండి, ఎంత శ్రమైనా కానివ్వండి, ఎంత ఇబ్బంది అయినా కానివ్వండి, నన్ను అడిగితే ఒక్క మాట చెప్తాను ప్రియులారా, ఈ లోకములో మనిషికి వచ్చే ప్రతి శ్రమ కష్టము వెనక దేవుని యొక్క తప్పిదం ఎప్పుడూ ఉండదు. ఎప్పుడైనా ఏ కష్టము వెనకైనా, ఏ నింద వెనకైనా, ఏ అవమానము వెనకైనా మనిషి తప్పిదమే ఉంటుంది. అరే వాళ్ళని మేము బాగా నమ్మాను అని అంటే నమ్మడం ఎవరి తప్పు? నీ తప్పు. నువ్వు నమ్మావని వాళ్ళు మోసగిచ్చారని దేవుడు నన్ను మర్చిపోయాడు అనుకోవడం తప్పు కదా. సో నువ్వు ఎవరి విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే, ఏ కష్టములోనైనా సరే దేవుడు మరిచాడు అని ఎప్పుడు అనుకోకూడదు. ఒకవేళ దేవుడే మరవడం అంటూ జరిగితే ఈ భూమి మీద నువ్వు ఉండడం కూడా జరగదు. కాబట్టి గుర్తుపెట్టుకో ప్రియులారా, దేవుడు అంటున్నాడు, సీయోను అనగా సంఘాన్ని పోల్చుకోవచ్చు, దేవుని ప్రియబిడ్డలను పోల్చుకోవచ్చు. వారట దేవుడు నన్ను మరచి ఉన్నాడు అని ఎప్పుడూ అనుకోకూడదట. దేవుని ప్రియబిడ్డలారా, మన ఆధ్యాత్మిక జీవితాలలో దేవుడు మనల్ని మర్చిపోయాడు అని ఏ పరిస్థితిలో కూడా మనం అనుకోకూడదు. ఒకవేళ పిల్లలు పొరపాటు చేశారా, అది మన జాగ్రత్త కావచ్చు, మనం వారికి ఇచ్చిన స్వేచ్ఛ కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్య ప్రారంభము నుంచి మనము పెంచుకున్నటువంటి, లేకపోతే ప్రారంభము నుంచి ఒక వడంబడికతో మనం ముందుకు వెళ్ళకపోవడం కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఆ తప్పిదం వెనక మన పొరపాట్లే ఉంటాయి తప్ప దేవుని పొరపాటు ఎప్పుడూ ఉండదు. అందుకే ఏ కష్టం జరిగినా, ఏ నష్టం జరిగినా, ఏ ఇబ్బంది జరిగినా మనం ఏమనుకోకూడదు? దేవుడు నన్ను మరచి ఉన్నాడు అని అనుకోకూడదు, అనుకోవద్దు, అనుకోవద్దు. రెండవది ఏమనుకోవద్దో చూద్దామా? 9వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండం 153వ పేజీలో 4వ వచనము.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తరువాత
నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తరువాత నేను ఈ దేశమును స్వాధీనపరచుకొనున్నట్లుగా
నేను ఈ దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా, ఆ మాట, ఆ మాట, ఆ మాట, యెహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టెనని.
యెహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టనని అనుకొనవద్దు.
చాలు ప్రియులారా. రెండవది ప్రియులారా, దేవుని బిడలముగా దేవుని నమ్మిన మనం మన కష్టాల్లోనో శ్రమల్లోనో దేవుడు నన్ను మర్చిపోయాడు అనుకోకూడదు. రెండవది, నా నీతిని బట్టే, నా భక్తిని బట్టే, నా ప్రార్థనను బట్టే, నా వాక్యమును బట్టే, నా వాక్య ధ్యానాన్ని బట్టే అన్ని జరుగుతున్నాయని ఎప్పుడు అనుకోవద్దు. నా నీతిని బట్టి అంటే నా మంచితనాన్ని బట్టి. అవునండి, నేను తప్పు చేసిన దేవుడు నా ప్రార్థన వింటున్నాడు, అందువలనే నా నీతిని బట్టి అన్ని జరుగుతున్నాయని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకు అనుకోకూడదు? అక్కడ అన్నాడు, నా నీతిని బట్టే నన్ను ప్రవేశపెట్టాడని నువ్వు అనుకో. ఎందుకు? నీ నీతి ఎలాంటిది? యెషయా గ్రంథకర్త అన్నాడు, మనందరి నీతి ఎలాంటిదట? మురికి బట్ట, మురికి బట్ట. అలాంటి మురికి బట్ట కలిగిన మన నీతి గొప్పదేంటి? దేవుని నీతి గొప్పది. అందుకే ఇశ్రాయేలుతో మాట్లాడుతూ అంటున్నాడు, దేవుని ప్రియబిడ్డలారా, మీరు పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలో ప్రవేశించడానికి సిద్ధమై మీరు వెళ్ళిపోగానే, అబ్బా మా మంచితనాన్ని బట్టి మమ్మల్ని ఇక్కడ ప్రవేశపెట్టాడు, మిగతా వాళ్ళందరూ అరణ్యంలో చచ్చిపోయారంటే వాళ్ళందరూ చెడ్డోళ్ళు అనుకోమాకండి. మన నీతిని బట్టి అన్నీ జరుగుతున్నవని ఎప్పుడు అనుకోవద్దు. ఎప్పుడు మన నీతిని బట్టి జరుగుతున్నాయని మనం అనుకోవద్దు. ఎందుకో తెలుసా? మన నీతి వ్యర్థమైనది, దేవుని దృష్టిలో ఎన్నికైనది కాదు, జరుగుతున్నదేదో. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడింది, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు, సమస్తము ఆయన ద్వారా కలుగుతున్నాయండి. మన నీతిని బట్టి కలగట్లా, మన మంచితనాన్ని బట్టి కలగట్లా, మన గొప్పతనాన్ని బట్టి కలగట్లా, కలుగుతున్నది అంతా కూడా ఆయన కృపను బట్టి కలుగుతున్నాయి.
ఆయన దయను బట్టి కలుగుతున్నాయి. అంతే తప్ప నా నీతిని బట్టి అన్నీ జరుగుతున్నాయని ఎప్పుడు అనుకోవద్దు. చాలా వరకు ఈ స్వభావం చాలామంది మనుషులను వెంటాడుతుంది. ఎందుకో తెలుసా? నేను మంచిదాన్ని, నేను మంచోని కాబట్టి నేను అనుకున్నవన్నీ జరుగుతున్నాయి అని మనం అనుకుంటాం. కానీ కానే కాదు, కానే కాదు. దేవుని కృప వలనే ఏవైనా జరుగుతాయి ప్రియులారా. అందుకే ఇశ్రాయేలుతో అన్నాడు, నీ ముందర దాటిపోచున్నవాడు ఆయనే కాబట్టి పడగొట్టింది, కూలద్రోసింది ఆయన అని చెబుతూ వస్తాడు 8వ వచనంలో. సరే, 3వ వచనంలో ఆయన నీ ముందు కార్యాలన్నీ చేస్తూ వచ్చింది. ఇక మొదటి వచనంలో అన్నాడు, నీకంటే గొప్ప జనము కలిగినటువంటి బలము కలిగిన జనములను, ఆకాశం అంటే ప్రాకారాలు కట్టుకున్న వాళ్ళందరినీ నువ్వు దాటబోతున్నావు అంటే అది ఆయన వల్ల. అందుకే మనం ఏమనుకోకూడదు? మొదటిది, దేవుడు నన్ను మరచి ఉన్నాడు అనుకోకూడదు. రెండవది, నా నీతిని బట్టి అన్నీ జరుగుతున్నాయని అనుకోవద్దు. మూడవది ఏమనుకోవద్దో చూద్దామా? రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 25వ వచనాన్ని చూద్దాం. 25వ వచనాన్ని ఒకసారి చూద్దామా?
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులని అనుకొనకుండునట్లు చాలు.
అనుకున్నట్లు
మూడవది ఏమనుకోకూడదు? మనకు మనమే బుద్ధిమంతులమని అనుకోవద్దు. మన బుద్ధి ఏమాత్రము గొప్పది కాదు. ఈ లోకంలో మనకన్నా బుద్ధిమంతులు, మనకన్నా జ్ఞానవంతులు, మనకన్నా అందచందములు కలిగిన వారు, మనకన్నా ఆస్తి ఐశ్వర్యములు ఉన్నవారు, మనకన్నా దైవికమైన భయము కలిగిన వారు, మనకన్నా దైవికమైన క్రమము కలిగిన వారు, వైరాగ్యముతో భక్తి చేసిన వారు చాలామంది ఉన్నారు. మనకన్నా చక్కగా వాక్యం, నేను నా వరకు నేను నాకన్నా వాక్యము చక్కగా ప్రకటించగలిగిన వారు, విశదీకరించగలిగిన వారు, విడమరిచి చెప్పగలిగిన వారు చాలామంది ఉన్నారు. నేనొక్కనే అని అనుకున్నాము అంటే నిజంగా మనము బుద్ధిహీనులమవుతాం. అందుకే అక్కడ అన్నాడు, సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులని మీరు అనుకోమాకండి. నా దృష్టికి నేనే బుద్ధిమంతురాలను అని అనుకోమాకండి. ఏమో చెప్పలేం. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది చాలా చక్కగా. ఇదే భక్తుడైన పౌలు కొరింథీ పట్టణంలో ఉన్న దేవుని ప్రియ సంఘముతో మాట్లాడుతూ జ్ఞానులను సిగ్గుపరచడానికి ఎవరిని వాడుకుంటాడట ఆయన? వెర్రివారిని, లోకములోని వెర్రివారిని వాడుకుంటాడంట. చూడండి, జ్ఞానులు అనబడే వారిని సిగ్గుపరచడానికి వెర్రి వారిని, ఎన్నిక లేని వారిని, యోగ్యులు కాని వారిని వాడుకుంటాడు ఆయన. బైబిల్ గ్రంథంలో చూస్తే యేసు ప్రభుల వారి యొక్క శిష్యులు దాదాపు అధిక శాతం ఎవరు పిహెచ్డీలు చేసిన వాళ్ళేం కాదు, బైబిల్లో బీడీ చేసిన వాళ్ళు కాదు, డీడీ చేసిన వాళ్ళు కాదు. వాళ్ళని గురించి బైబిల్ గ్రంథంలో ప్రభు చెప్పబడిన మాట ఏంటంటే, వాళ్ళు ఎలాంటి వాళ్ళు? విద్య లేని పామరులు అని రాయబడింది. పామరులు కాదు, విద్య లేని పామరులు వాళ్ళు. అంటే ఏమాత్రము బుద్ధి జ్ఞానము లేని వారు. కానీ వారిని గురించి బైబిల్ చెప్పబడిన మాట ఏంటంటే, వారు వచ్చిన ప్రతిసారి సమాజం అనుకుంది, వీరు భూమిని తలకిందులు చేసేవాళ్ళు వీళ్ళు. ఎక్కడిదిరా వీళ్ళకి ఇంత జ్ఞానం, ఎలాగొచ్చిందిరా వీళ్ళకి ఇంత జ్ఞానం? ఆశ్చర్యపోతూ వచ్చారు వాళ్ళకు. కారణం ఏంటో తెలుసా? వారి బుద్ధిని తలకిందులు చేసే రీతిగా శిష్యుల మాటలున్నాయి. ఎంత చక్కగా మాట్లాడతారో తెలుసా? పేతురు మొట్టమొదటి ప్రసంగం చేశాడు. అపోస్తల కార్యము 2-3 అధ్యాయాల్లో ఆయన చేసిన మొట్టమొదటి ప్రసంగం ఉంది. ఆ ప్రసంగంలో ఒక్క ప్రసంగానికి దాదాపు 3000 మంది బ్యాప్టిజం పొందారు అంటే ఎంత గొప్ప జ్ఞానమైనది. కానీ ఎక్కడ కూడా వాళ్ళు తమ్మును తాము పొగుడుకోలా. వాళ్ళు పుట్టు కుంటివాన్ని బాగు చేస్తే అయ్యో దేవతలరా వీళ్ళు మన మధ్యలో అని వాళ్ళను దేవులుగా పూజిస్తుంటే వాళ్ళు అన్నారు, అయ్యలారా ఎందుకు ఇలాగ చేస్తారు? మేము మీ వంటి స్వభావం కలిగిన మనుషులమే మేము, మమ్మల్ని ఏంటండి మీరు ఇంత హైలైట్ చేస్తున్నారు? అదే అపోస్తల కార్యం 14వ అధ్యాయానికి వెళ్ళిపోతున్నప్పుడు అక్కడున్న వాళ్ళందరూ పూలమాలలు వేసి ఓ ద్యోపది అనే ఒక పేరు పెట్టి వీళ్ళే దేవుళ్ళే మన మధ్యలోనికి దిగి వచ్చారు అని అక్కడున్న వాళ్ళందరూ చేస్తుంటే బట్టలు చించుకొని వీళ్ళు మాట్లాడుతున్నారు, అయ్యలారా మీరు అలాగ చేయమాకండి, మేము మీ వలె సామాన్యమైన మనుషులం. ఈ ఘనతకు అర్హతకు ఎవరు యోగ్యులు? యేసు ప్రభుల వారే అని చెప్పారు. ప్రభునందు ప్రియులారా, ఎక్కడ కూడా నేనే బుద్ధిమంతులను, నేనే జ్ఞానవంతురాలను అని అనుకుంటున్నాము అంటే మనల్ని మించిన, అలాగ అనుకునే వాళ్ళను మించిన మూర్ఖులు మరొకరు లోకంలో ఎవరు లేదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు చాలా చక్కగా. మొదటిది, దేవుడు నన్ను మరచి ఉన్నాడు అనుకోకూడదు, నా నీతిని బట్టి అన్ని జరుగుతున్నాయి అనుకోకూడదు. మూడోది, మనకు మనమే బుద్ధిమంతులమని కూడా అనుకోకూడదు. నాలుగవది ఏమనుకోకూడదో చూద్దామా? అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 32వ వచనం.
విశ్వసించిన వారందరును ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండి ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు.
విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఆ మాట, ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. చాలు. నాలుగవది ప్రియులారా, దేవునికి ఇచ్చిన తర్వాత ఏది కూడా అది నాది అని అనుకోకూడదు.
ఒక్కసారి దేవునికి ఇచ్చాము అని అంటే అది అర్పణైనా లేదా మరొకటి ఏదైనా విలువైనదైనా దేవుని పేరట ఇచ్చినది ఏది కూడా మనది అని అనుకోవడానికి వీలు లేదు. నిజం ప్రియులారా, ఒక ప్రాంతంలో పాస్టర్ గారు వాక్యం చెప్తూ ఉన్నాడు, వాక్యం ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన కొంచెం గద్దించాడు సంఘాన్ని, తప్పుదారిలో నడుస్తూ ఉన్నారు, దేవుడు ఎంత గొప్పవాడు, మనం చేస్తున్నది ఏంటి, దేవుని సన్నిధానంలో కొంచెమైనా క్రమం ఉండక్కల్లా, భయం ఉండక్కట్లా, సంఘ పెద్దలై ఉండి పరిచారకులై ఉండి తాగుతారా తిరుగుతారా అని కొంచెం గద్దించేశాడు. అప్పటికి 4 పాయింట్లలో 3 పాయింట్లు అయ్యాయి. 3 పాయింట్లు అయిపోయిన తర్వాత సంఘ పెద్ద అక్కడ ఉన్నటువంటి వాళ్ళను సైగ చేశాడు ఇట్లా అని. సైగ చేయగానే ఈయన నిలబడుకున్నటువంటి పులిపీఠాన్ని ఎత్తుకొని పోయారు. బైబిల్ పెట్టుకున్నాడు, బైబిల్ తీసి పక్కన పెట్టి ఈ పులిపీఠాన్ని ఎత్తుకొని పోయారు. ఎందుకు ఎత్తకపోయారు అని అంటే అంతగా గద్దించి బల్ల గుద్దుతున్నాడు, ఆ పులిపీఠం ఇచ్చింది నేను ముందు దాన్ని తీసుకురా పన్నాడు. ఈ పాస్టర్ గారు ఏం భయపడుకోకుండా యెహోవా ఇచ్చెను. యెహోవా ఇంకొక సబ్జెక్ట్, ఇంకొక పాయింట్ ఉంది, అది రేపు వారం చెప్తాడు, బైబిల్ మూసాడు. ఈరోజు చాలా మందికి ఉన్న మమకారం ఏంటంటే ఏదన్నా ఇస్తే దాన్ని చూపెట్టుకో ఉంటారు. ఇంకా ఒక ఆయన మందిరంలోకి వచ్చి కూర్చున్నాడు, పైకే చూస్తున్నాడు. ఏంటి అంత పైకే చూస్తున్నాడు, వెనక కూర్చొని మరి ఇంకా ఎవరు రాలే మందిరంలోకి, పైకే చూస్తున్నాడు. ఏంటయ్యా ఏం ఆలోచిస్తున్నంటే, ఆహా అట్లా కాదు, ఫ్యాన్లో ముగ్గురు పేర్లు రాశాను, భార్యది, భర్తది, కొడుకుది రాశాడంట, మధ్యలో మళ్ళా కూతురు పుట్టిందంట, ఇప్పుడు ఇంకొక రెక్కలేదేం చూస్తున్నాడంట. అంటే ఇంకో కూతురు కాకోకుండా మరలా ఒకరు పుడితే ఇంకో రెక్క, 5 రెక్కల ఫ్యాన్లు కూడా ఉంటాయా? అంటే చాలామంది దేవునికి ఇచ్చిన తర్వాత ఇది మాది కనపడాలని, తమ పేరు గొప్ప కావాలని, తమ పేరు గొప్ప చేసుకోవాలన్న తపన. అందుకే మీరు చూడండి ప్రియులారా, ఇంత మందిరములో ఎక్కడ కూడా దేని మీద కూడా పొరపాటుగా కూడా ఏ పేరు ఉండదు. ఎందుకు? ప్రభు పేరట అర్పించినది ఏదైనా అది ప్రభునామ మహిమార్థమయ్యే ఉంటుంది, అంతే. ఇక్కడ అన్నాడు, వాళ్ళందరూ విశ్వసించి దేవుని సన్నిధానంలో తమ కలిగిన వాటిని అన్నిటినీ ఇచ్చారు, కానీ ఇచ్చిన తర్వాత ఏది కూడా తమదేనేం కానీ అనుకోలే వాళ్ళు. అవును ప్రియులారా, మేమిచ్చాం, మీరిచ్చారు, అందుకే పాస్టర్ బాగుపడుతున్నాడు అనే ప్రబుద్ధులు కూడా లేకపోలేదు. మీరిచ్చే పాప వాళ్ళు బాగుపడుతుండేది అనేవాళ్ళు ఉన్నారు, మీరు ఈగాకండి అనేవాళ్ళు ఉన్నారు, లేరా? చాలామంది ఉన్నారు. అయితే ఒక మాట చెప్తాను ప్రియులారా, ఒకరు ఇచ్చుట వల్ల ఎప్పుడు కూడా సేవకుడు కానీ సేవకురాలు కానీ ఎప్పుడు గొప్ప కారు. ఇచ్చువాడు సమస్తము ఇచ్చువాడు ఎవరు? దేవుడే ప్రియులారా. నువ్వు ఇస్తే ఒకవేళ 10,000 ఇచ్చివే, 20,000 ఇస్తివా, లేదా 1,00,000 రూపాయలు ఇచ్చి అంతే కదా, ఇంకా మరలా మరలా సారికి 1,00,000 తెచ్చి ఇవ్వడానికి నీ దగ్గర 1,00,000 ఉండదు, ఇచ్చి ఇవ్వలేవు. కానీ ఒక్కటి వాస్తవం ప్రియులారా, ఒక వ్యక్తిని ఆశీర్వదించేది దేవుడే. అందుకే బైబిల్ గ్రంథంలో జ్ఞాని అయినటువంటి సొలొమోను 10వ అధ్యాయం 20, 22 వచనాల్లో మాట్లాడుతూ సామెతల గ్రంథంలో అంటాడు, యెహోవా ఆశీర్వాదమును ఐశ్వర్యమును ఇచ్చును, నరుల కష్టార్జితము చేత ఆ ఆశీర్వాదం ఏం కాదు, ఎక్కువ కాదు. అందుకే ఇక్కడ వాళ్ళు ఇచ్చిందంతా కూడా దేవునికి ఇచ్చేశారు. ఇంకా వాళ్ళు ఏం ఆలోచన చేయాల, మాది అని అనుకోలే. ఇంకా ప్రభుకి ఇచ్చామండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుని మందిరంలో అర్పణ వేసామా, అది ఎట్లా వాడతాడో దేవుని సేవకునికి ఇష్టం, మనకు అవసరం లే. దాని గురించి లెక్కలు అడగాల్సినంత అవసరం మనకులే. చాలా చోట్ల సమస్యలన్నీ దీని దగ్గరే. దేవుని మహాకృప, నన్ను అడక్కపోయినా నేను అన్నీ చెప్తుంటా, మిందేసుకొని చెప్తుంటా, ఇంతింత ఇంతింత అని. ఎందుకు వచ్చింది లేబ్బా మనం ఇచ్చే ఈ కొద్దదానికి దాన్ని ఇంత అడిగి మిగతాది కట్టమంటే మనవాడని సైలెంట్కి వెళ్ళిపోతుంటారు. కానీ ఒకటి మాత్రం వాస్తవం ప్రియులారా, దేవునికి ఇచ్చిన తర్వాత ఏది కూడా మనదని అనుకోకూడదు. మొదటిది, దేవుడు నన్ను మరిచాడు అనుకోకూడదు. నా నీతిని బట్టి అన్ని జరుగుతున్నాయి అనుకోకూడదు. మనమే బుద్ధిమంతులము అనుకోకూడదు. దేవునికి ఇచ్చిన తర్వాత తనది అని కూడా అనుకోకూడదు. ఇంకొక మాట, ఇంకా 2-3 ఉన్నాయి, ఒక్కటి చదివి ముగిస్తాను. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26వ వచనాన్ని చూద్దామా? యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26వ వచనాన్ని చూద్దాం ప్రియులరా. ఇక్కడ ఒకటి అనుకోవద్దు అన్నాడు, అది మీకు చెప్పి నేను ముగిస్తాను.
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక
ఎవడైనను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు అక్కడ భక్తి గలవాడనని అనుకొనిన ఎడల
తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తిగలవాడని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే.
చాలు ప్రియులారా. ఐదవదండి, నోటికి కళ్ళెం పెట్టుకోకుండా నేను గొప్ప భక్తిపరుడను భక్తిపరురాలను అని అనుకోకూడదు. భక్తి కలిగిన వారు మాటలు తక్కువ ఉండాలి, క్రియలు ఎక్కువ ఉండాలి. లోకంలో ఒక నానుడుంది, మీకు తెలుసు కదా, చెల్లని రూకకు చెప్తారా? చెల్లని రూకకు గీతలు ఎక్కువ, చేతగాని వారికి మాటలు ఎక్కువ. తెలుసా మీకు? ఏదైతే చెల్లదో దానికి గీతలు ఎక్కువ ఉంటాయి, అందుకే అది చెల్లదు. ఎవరికైతే చేత కాదో వాళ్ళకేంటి, మాటలు ఎక్కువ. కానీ భక్తి జీవితంలో మాటలు తక్కువ. అందుకే యాకోబు గ్రంథం 1వ అధ్యాయాన్ని మీరు చూస్తూ ఉన్నప్పుడు ఆయన చాలా చక్కగా మాట్లాడుతూ, నా ప్రియ సహోదరులారా, ప్రభు సమస్తము చూస్తున్నాడు కనుక వినుటకు వేగిరపడువాడును మాట్లాడుటకు నిదానించువాడునై ఉండాలి అన్నాడు. 19 వచనం చూడండి, ఎక్కడ 1వ అధ్యాయం తర్వాత ఉంటుంది. మాట్లాడడానికి ఆలోచించాలి, వినడానికి ముందుండాలి. సో దేవుని ప్రియబిడ్డలారా, నోటికి కళ్ళెం పెట్టుకోకుండా నేను భక్తి కలిగిన వాడను అని అనుకోకూడదు. మాట్లాడినాక నాలుక కరుచుకోకూడదు. ఇలాగ ఎప్పుడైతే మనం అనుకోమో దేవుడు అనుకొనని రీతిగా అద్భుతకరమైన దీవెనలు మన జీవితంలో మెండుగా దయచేసేవాడు. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఇప్పటిదాకా దేవుడు నన్ను మర్చిపోయాడు అనుకున్నా, నా నీతిని బట్టి నా ప్రార్థన బట్టి ఇవన్నీ జరుగుతున్నాయి అనుకున్నా, మనకు మనమే బుద్ధిమంతులం అనుకున్నా, దేవునికి ఇచ్చి కూడా మంది అనే ఆలోచన మనలో ఉన్నా, నోటి కళ్ళెం పెట్టుకోకుండా భక్తి గల వాళ్ళము అని అనుకున్నా, తప్పుగా నడిచామేమో మనం, సరిచేయబడదాం. ఇక మీదట అలాగుండక జాగ్రత్త పరచబడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమాస్వరూపి కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నిన్ను నమ్మిన బిడ్డలమైన మేము ఏమి అనుకోవద్దో ఏమి అనుకోకూడదో మీ లేఖనాల్లో నుంచి కొన్ని మాటలు చెప్పారు. ఇంకా ఉన్నాయి నాయన, మాకు మేమే జ్ఞానులమని కూడా మేము అనుకోకూడదు అంటాడు జ్ఞాని అయిన సొలొమోను. ఏది ఏమైనా విన్న ఈ మాటలు మా హృదయములో పదిలపరుచుకొని నిన్ను నమ్మిన బిడ్డలముగా ఇప్పటిదాకా ఇలాగ అనుకుంటూ మా భక్తి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నట్లయితే జాగ్రత్త పరచబడి ఇక మీదటలాగా అనుకునే వారముగా కాక మీ అడుగుజాడలలో నడిచే బిడ్డలముగా ఉండడానికి కృప చూపండి. ఓ తండ్రి, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ ప్రార్థనా ఛానల్ ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ 2 చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.